హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel Rupachandu one eight three. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇంకా ఈ vlog వచ్చేసి నా ఈవినింగ్ vlog అనమాట. టైము ఫోర్ ఫోర్ థర్టీ అలా అవుతుంది. ఇంకా ఇంట్లో పనులన్నీ స్టార్ట్ చేశాను. పిల్లలైతే ఇల్లంతా బొమ్మలు పడేశారు. పిల్లలంటే అంతే కాదండి, ఎన్నిసార్లు సర్దుతానో రోజుకి నాలుగైదు సార్లు సర్దుతూనే ఉంటాను ఆ బొమ్మలు అవన్నీ. ఇంకా ఈ మంచాల మీద బెడ్షీట్లు కూడా అన్నీ చిందరవందర చేసేసారు, చూస్తున్నారు కదా. ఇవన్నీ సర్దేసుకొని అంట్లో ఉన్నాయి కడిగేసుకోవాలి, బట్టలు ఉన్నాయి అవన్నీ ఉతికేసి ఆరబెట్టుకోవాలి. ఇంక ఈ కొన్ని బట్టలు అయితే మార్నింగ్ ఉతికాను అనమాట. పిల్లల బట్టలు నాది ఒక నైటీ అవి ఉంటే అవి అయితే మడత పెట్టి షెల్ఫ్లో పెట్టేశాను. ఇంక ఈ మంచాలు చూస్తున్నారు కదా, ఇవే మా మంచాలు. మాకు ఒక బెడ్ ఉంటుంది, అది మా ఊర్లో ఉండిపోయింది అనమాట. ఇంక ఇక్కడికి వస్తా తీసుకొచ్చుకోలేదు. ఇంచుమించు మేము ఇక్కడికి వచ్చి త్రీ ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచే ఇంకా మేము తెచ్చుకోలేదులేండి, బీరువా అన్నీ అక్కడే వదిలేసి వచ్చాము. ఇక్కడికి వచ్చాకైతే ఇవి కొన్నాము, ఈ రెండు మంచాలు. ఆల్రెడీ బెడ్ మంచం ఉంది కదా ఎందుకులే అని చెప్పేసి ఇవి రెండు కొన్నాము. ఇంకా టీవీ మేము ఊరి దగ్గర నుంచి వస్తా అయితే టీవీ ఒకటి, ఒక ఫ్యాను, ఇంకా వంటకి సంబంధించిన కొన్ని సామాన్లు, గ్యాసు అవి తెచ్చుకున్నాం అంతే. ఇంకా ఏం తెచ్చుకోలేదు, ఇక్కడికి వచ్చాకే కొన్నాము. ఇంకా మార్నింగ్ అయితే కొన్ని బట్టలు నానబెట్టాను. ఇది శృతి బ్యాగు, ఇంకా కొంచెం మురికి పట్టినట్టు అనిపిస్తే ఉతుకుదామని చెప్పేసి నానబెట్టాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఉతికేయాలి. శృతి లాస్య అయితే కింద ఆడుకుంటున్నారు. కింద ఇంట్లో వేరే వాళ్ళు ఉంటారనమాట, వేరే ఆంటీ వాళ్ళు ఉంటున్నారు, వాళ్ళ దగ్గర అయితే ఆడుకుంటున్నారు. ఇంకెక్కడ పిల్లలు కూడా ఏమీ లేరు ఫ్రెండ్స్ అసలు. ఎక్కడన్నా కొంతమంది ఉన్నా కూడా బయటికి రారనమాట. ఇంకా అందుకని చెప్పేసి కింద వాళ్ళ దగ్గరే కాసేపు అలా ఆడుకొని వస్తూ ఉంటారు ఈవినింగ్ టైంలో అలాగా. శృతి అయితే అలాగా స్కూల్కి వెళ్ళిపోయింది కాబట్టి లాస్య ఇంకా మార్నింగ్ అంతా నా దగ్గరే ఉంటుంది. ఈవినింగ్ శృతి వచ్చాక కాసేపు ఇద్దరు అలాగా కొంతసేపు అలా ఆడుకొని వస్తారనమాట. ఇంకా బట్టలు అయితే ఉతికేసి ఆరబెడుతున్నాను. ఉతికేటప్పుడు వీడియో షూట్ చేయలేదులేండి, ఎందుకులే అని చెప్పేసి. బట్టలు అవి ఆరబెట్టిన తర్వాత అంట్లు ఉన్నాయి క్లీన్ చేయాలి. నేనైతే ఇంకా బట్టలు వాషింగ్ మిషన్ ఉంది కానీ నేనే ఉతుక్కుంటున్నాను చాలా వరకు. ఎందుకంటే నాకు వాషింగ్ మిషన్లో వేస్తే బాగా మురికిపోయినట్లు అనిపించట్లేదు అనమాట. అంటే మురికి అంత బాగా వదిలి నీట్గా ఉన్నట్లు అనిపించట్లేదు. నా చేతితో ఉతుక్కుంటే ఎంత నీట్గా ఉంటే అంత అనిపించట్లేదు. అందుకనేసి నేనే వాష్ చేసుకుంటున్నాను. తక్కువ బట్టలు ఉన్నప్పుడు, నాకు టైం ఉన్నప్పుడు, అలాంటప్పుడు నేనే ఉతుక్కుంటున్నాను. లేదంటే ఇంకా వాషింగ్ మిషన్కి వేస్తున్నాను. ఎక్కువ బట్టలు అలా ఉన్నప్పుడు, టైం కుదరనప్పుడు, అలాంటప్పుడు.
ఇప్పుడైతే నేనే ఉతికి ఆరబెడుతున్నాను. ఇంకా వాషింగ్ మిషన్లోకి అయితే నేను సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ యూజ్ చేస్తున్నాను. ఇంకా ఏదన్నా అంతకంటే మంచి లిక్విడ్ ఏదన్నా ఉంటే చెప్పండి, వాషింగ్ మిషన్లోనే బట్టలు మురికి వదిలేలాగా. ఇంకా ఇప్పుడు వీడియోస్ చేస్తున్నాను కాబట్టి నాకు అంతగా కుదరట్లేదు అనమాట. ఇంకా వీడియోస్ తీసుకోవడం, ఎడిటింగ్ చేసుకోవడం, ఇంకా అప్లోడ్ చేయడం అదే సరిపోతుంది. ఇక్కడైతే పాలు కాగబెడుతున్నాను. ఈ పాలు మేము రోజుకి హాఫ్ లీటర్ అలా తీసుకుంటాము. కానీ పాలతను రెండు రోజులు కలిపి ఒకేసారి లీటర్ ఇచ్చి వెళ్తారు. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకొని అలా వాడుకుంటాను. ఫస్ట్ కొన్ని పాలు కాగబెట్టాను, ఒక హాఫ్ లీటరు, అవి విరిగిపోయినాయి. సర్లే మళ్ళీ మిగిలినవి కూడా చూద్దామని చెప్పేసి అవి కూడా కాగబెడితే రెండు విరిగిపోయినాయి. అందుకని చెప్పేసి ఈ పడేయడం ఎందుకులే అని చెప్పేసి ఇది దీని టేస్ట్ కొంచెం జున్నులాగా అనిపిస్తుంది. విరిగిపోవడం అంటే పూర్తిగా ఏం విరిగిపోలేదులేండి, కొంచెం పాలు అనేది పలచగా అయిపోయినాయి. ఇంకా అవి పిల్లలకి ఇవ్వడం ఎందుకులే బాగోదని చెప్పి ఆ పాలు అనేది వంపేసి మిగిలింది ఉంటుంది కదా, విరిగిపోయింది వస్తుంది కదా, దాన్ని వడకట్టుకొని స్వీట్ లాగా చేస్తున్నాను. అంతకుముందు పడబోసేదాన్ని, కానీ ఒకసారి ట్రై చేశాను ఎలా వస్తుందో చూద్దాం, అయినా ఇది చూడడానికి కొంచెం జున్నులాగా ఉంది కదా, ఇందులో స్వీట్ యాడ్ చేస్తే టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి ట్రై చేస్తే బాగా వచ్చింది. కొంచెం మరీ బాగా యాజ్ టీజ్గా జున్నులాగా లేదు, కానీ కొంచెం టేస్ట్ అనేది జున్నులాగా అనిపించింది. ఇంక అప్పటి నుంచి ఎప్పుడన్నా పాలు ఇలా అయిందంటే పాడపోయకుండా ఇలా చేస్తున్నాను. ఫస్ట్ అయితే అవన్నీ వడకట్టుకున్న తర్వాత అది వరకే తీసుకొని సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి దీన్ని. నేనైతే దీంట్లో బెల్లంని పొడిలాగా చేసి యాడ్ చేస్తున్నాను, పంచదార యాడ్ చేయలేదు. ఇంకా పిల్లలు తింటారు కదా అని చెప్పేసి ఎందుకులే పంచదార అని నేనైతే బెల్లం యాడ్ చేశాను. ఇంకా శృతి అయితే నా పక్కనే కూర్చొని ఉంది గ్యాస్ పక్కన. కొంచెం దూరంగా జరుగు, బాగా సెగ వస్తుంది కదా మంటకి అంటే జరగట్లేదు, దగ్గర దగ్గరే జరుగుతుంది. చూస్తుంది అనమాట ఎలా చేస్తున్నాను ఏంటని చూస్తుంది. ఇంక ఇదంతా కొంచెం నీళ్ళని ఇంకిపోయేదాకా బాయిల్ చేసుకుంటే సరిపోయిద్ది. శృతి చూడండి హాయ్ చెప్తుంది. ఇంకా బాగా అల్లరి చేస్తుంది, నేను కలుపుతాను నేను కలుపుతాను అని. కాలుతుంది వద్దు అమ్మ పక్కకి వెళ్ళన్నా కూడా వినట్లేదు. చూడండి ఎలా చేస్తుందో. అల్లరి బాగా ఎక్కువ ఇద్దరికి. ఇంకా లాసే లేదు ఇంట్లో, లేకపోతే ఇద్దరు కొట్టుకునేవాళ్ళు దీని దగ్గర, నేను కలుపుతాను నేను కలుపుతానని ఇద్దరు. ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని గిన్నెలోకి తీసి పక్కన పెడుతున్నాను. ఇంకా శృతి అయితే నేను తినేస్తాను ఇప్పుడే అంటుంది. కాలుతుంది వద్దు కొంతసేపు అలా పక్కన పెట్టేసి తర్వాత తిందు కానిలే అంటే తీసుకెళ్ళి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టింది. త్వరగా ఆరిపోయిద్ది చల్లగా అయిపోయిద్ది అని చెప్పేసి. ఇంకా నేను కూడా ఏమనలేదులేండి, సరే పెట్టుకో అని చెప్పాను.
ఇంకా అంట్లన్నీ క్లీన్ చేసేసేయాలి. అంట్లు కూడా నేను ఎప్పటికప్పుడే క్లీన్ చేసుకుంటాను. అంటే మార్నింగ్ టిఫిన్ చేసిన తర్వాత క్లీన్ చేస్తాను. మళ్ళీ మధ్యాహ్నం లంచ్ చేసినప్పుడు అప్పుడు వస్తాయి కదా కొన్ని అంట్లు, అవి కూడా క్లీన్ చేసుకుంటాను. అంటే నా ఓపికను బట్టి, నా టైంని బట్టి. ఇంకేదన్నా వర్క్ ఉంటే అలాగే వదిలేస్తాను, ఈవినింగ్ క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పేసి. ఏం వర్క్ లేదు ఖాళీగా ఉన్నాను అనుకుంటే నా ఓపికను బట్టి నేను అప్పుడు ఎప్పటికప్పుడే క్లీన్ చేసుకుంటాను. అలా పెట్టేస్తే నాకెందుకో కొంచెం ఇంకా నా మనసంతా ఇంకా అంట్లు అక్కడ ఉన్నాయని ఆలోచిస్తూ ఉంటాను అనమాట. అందుకని చెప్పేసి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి కొన్నే ఉన్నాయి, అవన్నీ క్లీన్ చేసేసి అంట్లు బుట్టలో వేసేసి బయట పెట్టేయాలి. ఇంట్లో పెట్టేస్తే ఏంటంటే ఆరట్లేదు, అవి తేమ తడి ఉంటుంది కదా, నీళ్ళ తేమ, అది ఆరట్లేదు. అందుకని బయట పెట్టేస్తున్నాను. ఒక వన్ అవర్ టూ అవర్స్ అలా పెడితే గాలికి ఆరిపోతున్నాయి. ఇంకా మార్నింగ్ అయితే చక్కగా ఎండలో పెడితే ఎండకి బాగా ఆరిపోతున్నాయి. ఎప్పుడైనా సరే ఈవినింగ్ లోపు ఒక టూ అవర్స్ అలా బయట పెడితే ఆరిపోతాయిలేండి. ఇంకా తర్వాత ఇంట్లో తీసుకొచ్చి పెట్టుకుంటాను. ఈ అంట్లు అవన్నీ క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఇల్లంతా నీట్గా ఊడ్చుకోవాలి. బొమ్మలన్నీ తీసేసి సర్దుకొని. శృతి లాస్య కింద ఆడుకుంటున్నారని చెప్పాను కదా ఇందాక. మా ఇంటి ఎదురు ఒక మామిడి చెట్టు ఉందన్నమాట. ఆ మామగారు ఇచ్చారంట. అంతకుముందు చాలా మామిడి పండ్లు ఉండేవి ఆ చెట్టుకి. కోతులు అవన్నీ వచ్చి తినేస్తున్నాయి. రామచిలుకలు, కోతులు, ఉడతలు అన్నీ తినేస్తూ ఉన్నాయి మామిడి పండ్లన్నీ. అందుకని చెప్పేసి వేరే వాళ్ళని పిలిపించి కోపించేశారంట మొత్తము. ఇందాక కోపిస్తున్నారు ఫోర్ అదే త్రీ త్రీ థర్టీ ఆ టైంలో కోపిస్తూ ఉన్నారు. నాకు తెలిసి ఇప్పుడు మొత్తం కోయడం అయిపోయినట్లుంది. శృతికి అయితే కొన్ని ఇచ్చింది, ఒక ఐదో ఎన్నో ఇచ్చింది. వాటిలో అయితే రెండు అయితే పండిపోయినాయి చెట్టు మీదనే. ఈ మామిడి పండ్లు ఏంటంటే చెట్టు మీదనే పండితే చాలా టేస్ట్ ఉంటుంది. అంతకుముందు కూడా ఒకసారి ఇచ్చారు, అప్పుడు తిన్నాను ఒకసారి, చాలా టేస్ట్ అనిపించింది. చూడటానికి సైజ్ మాత్రం కొంచెం చిన్నగా అనిపిస్తాయి కానీ టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటాయి. స్వీట్నెస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మనం కొనుక్కుంటాం కదా వాటికంటే కూడా వీటి టేస్ట్ అనేది చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకా శృతి అయితే కట్ చేసి మమ్మీ తింటాను అంటుంది. నేను కట్ చేస్తానులే, వాష్ చేయాలి కదా అని చెప్పి అక్కడ పెట్టేసి వచ్చేసాను. ఇదే అనమాట ఆ చెట్టు. చూడండి, నేను మీకు జూమ్ చేసి చూపిస్తాను రామచిలుక ఎలా తింటుందో. అదిగోండి. ఇంక ఫైనల్గా అయితే మొత్తం కోపిచ్చేసినట్లున్నారు. ఎక్కడన్నా ఒక్కటి ఉందన్నమాట. నాకు తెలిసి అవి పండలేదని వదిలేసి ఉంటారు మ్యాక్సిమము. అంతకుముందు అయితే కోతులన్నీ చాలా వచ్చాయి. రెండు రోజులకు ఒకసారి అలా వచ్చేసి మొత్తం తినేసి కొరికేసి అలా పడితే అలా వేస్ట్గా పడేసి వెళ్ళిపోతూ ఉన్నాయి అన్నమాట. ఇంక అందుకని చెప్పేసి వేరే వాళ్ళని పిలిపించి కోపించేసినట్టున్నారు. చెట్టు అయితే చాలా ఎత్తుగా ఉంది. మేము సెకండ్ ఫ్లోర్లో కదా ఉంటున్నాము. సెకండ్ ఫ్లోరు అంత ఇంకా పైకి ఉందన్నమాట ఆ చెట్టు. మనకి నార్మల్గా అయితే అందదు. ఇంకా కోసే వాళ్ళని పిలిపించి చెట్టు ఎక్కించి కోపించేశారనమాట. లాస్య చూడండి కింద కూర్చుంది.
టీ షర్ట్ కూడా తీసేసింది. వాటర్ అన్నీ పోసుకొని పైన. శృతి అయితే ఇంకా మా మమ్మీ అంట్లన్నీ కడిగేసిందని చూపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా vlog అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఇంకా లాంగ్ అయిందంటే కొంచెం చూడడానికి మీకు బోరింగ్గా అనిపిస్తుంది అని చెప్పేసి. మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. Thank you so much for the watching అందరికీ.